హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు నార్మల్గా అందరూ కూడా ఏదైనా స్పెషల్ రైస్ చేసుకున్నప్పుడు కాంబినేషన్గా రైతాతో సర్వ్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇలా టమాటోతో కానీ కర్రీ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఈవెన్ బగారా రైస్ లేకైనా ఫ్రై పీస్ బిర్యానీ లేకైనా ఇలా టమాటోతో కర్రీ చేశారంటే చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, జస్ట్ 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మరి సింపుల్ అండ్ టేస్టీ కర్రీని ఎలా చేయాలో చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి బాగా పండిన టమాటోస్ ఒక 300 గ్రామ్స్ తనక కట్ చేసుకొని తీసుకోవాలి. స్పెషల్లీ ఈ కర్రీలోకి బాగా పండిన టమాటోస్ మాత్రమే తీసుకోవాలి, అప్పుడే మనకు కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 5 పచ్చిమిర్చి, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఎక్కడ టమాటో పీల్ అనేది లేకుండా మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా టమాటో పీల్ అనేది లేకుండా ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసంగా కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 5 లవంగాలను యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకున్న తర్వాత మాత్రమే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి, లేదంటే ప్యాన్కి మొత్తం కూడా అంటుకుపోతుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్ మొత్తం కూడా వేసుకొని అలాగే ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా గరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. గరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సాల్ట్ అయితే సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. కర్రీని గరిటతో ఒకసారి బాగా కలుపుకొని కర్రీ టెక్చర్ అనేది చెక్ చేసుకోవాలి. నార్మల్ కర్రీస్ లాగా ఈ కర్రీ అయితే గట్టిగా ఉండాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అలాగని మరీ ఎక్కువ వాటరిష్గా ఉండకూడదు. స్పెషల్లీ ఈ కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటేనే మనకు రైస్ లేకి చాలా బాగా సెట్ అవుతుంది. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా కర్రీ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. మీకు ఏ స్పెషల్ రైస్ లేకైనా చాలా బాగా సెట్ అవుతుందండి. స్పెషల్లీ ఈ కర్రీని ఫ్రై పీస్ బిర్యానీ లేకైతే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుందండి. నా స్టైల్లో నేను చేసిన ఫ్రై పీస్ బిర్యానీ రెసిపీని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం మన ఇల్లు వంటిల్లు ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.